పెద్దపల్లి జిల్లా జనగామ గ్రామంలో బీజేపీ ఎన్నికల ప్రచారంలో ఎస్పీ మోర్చా కార్యదర్శి ఎస్. కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ భవిష్యత్తును నిర్ణయించే పార్లమెంట్ ఎన్నికల్లో అభివృద్ధిని ఆకాంక్షించే బీజేపీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి పథకాలతో దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలిపేందుకు మోడీ కృషి చేస్తున్నారన్నారు. ఉగ్రవాదాన్ని రూపుమాపి వికసిత భారత్ కోసం కలగనున్న బీజేపీ పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిపించాలన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, ఎస్ కుమార్ అన్న గారి నాయకత్వం, భారత్ మాతా కే.
జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ప పదమూడవ తేదీ నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. భారతదేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలుగా నూట నలభై కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రపంచం కూడా, వివిధ దేశాలు కూడా ఈ ఎన్నికల పట్ల చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నవి. దేశంలో ఉన్న నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం రాకూడదని చెప్పి ఆలోచించే కొన్ని దేశాలు కూడా కనిపిస్తున్నవి. ఏదేమైనా ఈ దేశ ప్రజలంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేశారు. మళ్ళీ మూడోసారి ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. ఈ దేశం యొక్క భవిష్యత్తు చాలా బాగుండాలి. ఈ దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవిస్తారు. మరోసారి మోడీ గారు రావాలని చెప్పి ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకున్నారు. ఏదేమైనా ప్రజల మధ్యకు వెళ్ళాలి కాబట్టి మేము ప్రజలందరినీ కూడా ఇంకా మరి ఇంకా చైతన్యం చేయడం కోసం, అత్యధిక మెజార్టీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు రావడం కోసం అని చెప్పి అందులో భాగంగా.
మరి పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధించాలనే ఆకాంక్షతో మరి గోదావరిఖని ప్రాంతంలో ప్రతి ప్రా ప్రతి ఏరియాలో పాదయాత్ర చేస్తూ మరి ఇంటింటికి వెళ్ళి ప్రజలను కలుస్తూ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, అదేవిధంగా నిర్విరామంగా ప్రతిరోజు పద్దెనిమిది గంటలు పనిచేసే ప్రధాని ఇంతవరకు ఈ దేశంలో ఎవరు లేరు. ఇలాంటి విషయాలన్నింటినీ కూడా చెప్తూ ఓట్లేయాలని అభ్యర్థిస్తున్నాం. ఈరోజు జనగామ గ్రామంలో.